మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, నేను ముఖేష్. బీజేపీలో రాజకీయాలు రోజుకొక కొత్త మలుపు తిరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న రాజాసింగ్ రాష్ట్ర అధ్యక్షుడిని వ్యతిరేకిస్తూ రాజీనామా చేయడం, బీజేపీ మీద అసంతృప్తిని వెళ్ళగక్కడాన్ని మనం అయితే చూసాం. కానీ ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుందంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ ఇష్యూ అయితే చాలా బలంగా జరుగుతూ ఉంది. బండి సంజయ్ గారు మొన్న హుజూరాబాద్ వెళ్ళి తన గెలుపునకు ఇక్కడ వాళ్ళు కృషి చేయలేదని, హుజూరాబాద్ వాళ్ళు నన్ను ఊడగొట్టాలని చెప్పేసి ఒక మీడియా ముఖంగా కొంత స్టేట్మెంట్ ఇచ్చారు. సో దాని నుంచి ఈ గొడవ అనేది స్టార్ట్ అయిందని మనం అనుకోవచ్చు. సో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్కి ఈటల రాజేందర్కి అసలు పొసగట్లేదని చాలా చాలా రకరకాలుగా వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే అదే నిజం అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఈటల రాజేందర్ అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ, అదేవిధంగా కేసీఆర్తో కానివ్వండి, చాలా గట్టి పోరాటం చేసి ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నటువంటి. సో ఆయన ఏమంటాడంటే, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను, పెద్ద పెద్ద ముఖ్యమంత్రుల్ని ఎదిరించాను, కిరణ్ కుమార్ రెడ్డిని కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డిని కానివ్వండి, చివరాఖరికి మన కేసీఆర్ని కూడా నేను ఎదిరించాను, ఎన్నో విమర్శలు చేశారు, నా మీద ఎన్నో అబండాలు వేశారు, నీ నన్ను నేను తట్టుకున్నంతగా ఎవరు తట్టుకోలేరు, ఎందుకు నన్ను చూసి ఇంత అసహ్యపడుతున్నారని చెప్పేసి ఈటల రాజేందర్ గారు తన కార్యకర్తల సమావేశంలో, మొన్న షామీర్పేటలో జరిగిన కార్యకర్తల సమావేశంలో అతనైతే చెప్పడం అయితే జరిగింది. సో మరి ఏంటి వీళ్ళిద్దరికి గొడవ ఏంటి, అసలు నిజంగానే వీళ్ళిద్దరికి గొడవ ఉందా, మరి ఇంకేదైనా ఉందా అంటే ఇక అది అంతర్గత కలహాలు ఏమున్నాయో మాత్రం మనకైతే స్పష్టంగా తెలియదు. కానీ ఈటల రాజేందర్ గారికి అంటే కొంత బయట జరుగుతున్నటువంటి చర్చను నేను మీ ముందర పెడుతున్నా. ఈటల రాజేందర్ గారికి బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తానని చెప్తే కొంత దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం జరిగింది అని చెప్పేసి దీంట్లో బండి సంజయ్ గారు కూడా ఉన్నారని చెప్పేసి కొంత బయట రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నటువంటి విషయం. సో అది నిజమో అబద్ధమో ఇంకా వాళ్ళ ఊహకే వదిలేదు. సో ఒక బీసీ బిడ్డగా నా ఎదుగుదలను తట్టుకోలేకపోతున్నారు, అదేవిధంగా నేను గతంలో మంత్రిగా కూడా పనిచేశాను, ఎప్పుడు కూడా ఇలాంటి దుశ్చర్యకు ఎవరు పాల్పడలేదు, బీసీ బిడ్డగా ఉన్నందుకే నా మీద ఇంత దుమ్మెత్తి పోస్తున్నారని చెప్పేసి ఆయన ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. సారీ, ఇంత ఈ హుజూరాబాద్ పంచాయతీ ఏంటి చూసుకున్నట్టయితే ఇక్కడ ఇద్దరు బీసీ వర్గానికి చెందిన వారే. ఒకరు బండి సంజయ్ గారు మున్నూరు కాపు సామాజిక వర్గం, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు. అయితే తనను ఓడగొట్టాలని చెప్పేసి ఎంపీ ఎలక్షన్లో హుజూరాబాద్లో కొన్ని వ్యతిరేక ఓట్లు వేయించారని, అసలు బీజేపీ ఓట్లు పడకుండా చేశారని చెప్పేసి బండి సంజయ్ గారు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణ. మరి నిజంగానే ఈటల గారు బండి సంజయ్కి వ్యతిరేకంగా పనిచేశారా? అదే ముదిరి ఇంత దూరం వచ్చిందా? ఇద్దరి మధ్య పంచాయతీ ఢిల్లీ దాకా చేరిందా అంటే కొంత అదే అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇద్దరు ఢిల్లీలో ఈ ఇద్దరు పంచాయతీ ఏమైంది, ఢిల్లీకి పోయింది. మరి వీళ్ళిద్దరు ఢిల్లీలో ఏం జరుగుతుంది? మరి ఒకరికొకరు సర్ది చెప్తారా, ఇంకేమన్నా జరుగుతుంది అనేది చూడాలి. సో బండి సంజయ్ గారు చెప్తున్న విషయం ఏంటంటే, నేను ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న నేతని, పార్టీలో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తిని, పార్టీలో క్రియాశీలకమైన వ్యక్తిని అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో బండి సంజయ్ గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా కొంత ఆ వ్యతిరేక కార్యకలాపాలు జరిగాయని, ఈయనకి వ్యతిరేకంగా అని చెప్పేసి కొంత ఆరోపణలు అయితే సారీ బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తన కోసం వ్యతిరేకంగా పనిచేసా పనిచేశారు అని చెప్పేసి కొంత ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. మరి అది నిజమెంతో అబద్ధమెంతో అనేది అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలకే బలంగా తెలుసు. సో ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య విభేదాలు రావడం, కొంత కార్యకర్తల అసంతృప్తికి లోనవ్వడం, సో మాకు దిక్కెవరు, ఇంకా మా మీద ఉన్న కార్యకర్తలే పార్టీ అంతర్గత కలహాల వల్ల మా భవిష్యత్ ఏంటి అని చెప్పేసి ఇటు ఈటల ఈటలకు చెందిన ఈటల వర్గం, బండి సంజయ్ చెందిన బండి సంజయ్ వర్గం అయితే కొంత సమావేశమయ్యి వాళ్ళ కార్యాచరణ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మరి వీళ్ళు కలిసి పనిచేస్తారా, లేకపోతే ఇట్లనే ఎడమొహం పెడమొహంగా ఉంటుందా, లేకపోతే ఇక్కడ కూడా గ్రూప్ రాజకీయాలు పనిచేస్తాయా మరి చూడాలి. అదేవిధంగా చూసుకున్నట్టయితే రెండు రోజులుగా మళ్ళీ మళ్ళీ ఒక వార్త గాల్లో చక్కర్లు కొడుతుంది, ఈటల రాజేందర్ గారు కొత్త పార్టీ పెడతారని, సో దానికోసం సన్నాహాలు జరుగుతున్నాయని చెప్పేసి కొంత ప్రచారం అయితే వినిపిస్తా ఉంది. సో ఇప్పటికే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత కూడా పార్టీ పెడుతుందని ప్రచారం జరగడం, ఈ ఆ తర్వాత గ్రూప్ రాజకీయాల వల్ల కూడా ఈటల రాజేందర్ గారు కూడా కొత్త పార్టీ పెడతారని చెప్పేసి బయట ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఈ ఊహాగానాల నిజంగానే అసంతృప్తిగా ఉండి ఆ పార్టీ పెడుతున్నారని అనేది కొంత నాయకులే బయటకు వచ్చి చెప్తే బాగుంటుంది. అంటే నిజంగానే పార్టీ పెట్టే ఆలోచన ఉందా, లేకపోతే ఆ బయటికి వస్తున్న పుకార్లు అనేది మనం మనకు తెలియాలి. ఇప్పుడు ఉన్న పలంగా పార్టీ పెడితే తెలంగాణలో ఇప్పటికే పార్టీలు పెరిగిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఉన్న పలంగా పార్టీ పెడితే మరి ఏం జరుగుతుంది? ఈటలతో కలిసి వచ్చే వాళ్ళు ఎంతమంది, ఈటల్ని ఈటల బాగు కోరి ఈటలకు మద్దతుగా ఉండే వాళ్ళు ఎంతమంది అనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఒకవేళ ఈటల రాజేందర్ గనక పార్టీ పెడితే ఇప్పుడు రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున నడుస్తున్నది ఏంటంటే బీసీ ఉద్యమం, బీసీల రాజ్యం కావాలని చెప్పేసి కొంత పెద్ద ఎత్తున యుద్ధం అయితే జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు నిజంగానే ఈటల రాజేందర్ గారు బయటికి వచ్చి పార్టీ పెడితే మరి బీసీలంతా ఈటల రాజేందర్ మద్దతు తెలుపుతారనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పుడు బీసీల కోసం అని చెప్పేసి ఇటు తీన్మార్ మల్లన్న కానివ్వండి, ఇటు మన కవిత గారు కానివ్వండి, ఇప్పుడు కొత్తగా ఈటల రాజేందర్ గారు నేను కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే ఆ అని చెప్పేసి చెప్పుకోవడం అయితే జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ పార్టీ పెట్టడం వల్ల బీసీ సామాజిక వర్గాల వివిధ వర్గాల మద్దతు ఈటల రాజేందర్ గారికి ఉంటుందా, లేకపోతే పార్టీ అనేది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుందా, అసలు ఇదంతా రియలా ఫేకా అనేది మరోసారి ఈటల రాజేందర్ గారు వ్యక్తిగతంగా బయటకు వచ్చి చెప్తే కానీ తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ విషయం చాలా చినికి చినికి గాలివానై ముదిరిందనుకోవచ్చు. సో వీరిద్దరి మధ్య కేంద్రం ఎంటర్ అయ్యి ఈ పంచాయతీ అమిత్ షా దాకా చేరిందని చెప్పేసి కొంత వార్తలు వినిపిస్తున్నాయి. మరి వీరిద్దరి మధ్య సయోధ్య కుదిరి ఉమ్మడి కరీంనగర్లో బీజేపీ మరింత బలానికి చేకూరుస్తుందా, లేకపోతే ఆ అమిత్ షా ఇన్వాల్వ్మెంట్ అయినప్పటికీ కూడా ఎవరి దారి వాళ్ళే చూసుకుంటారా అనేది మరి వేచి చూడాల్సిన పరిస్థితి. ఇప్పటికే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం గ్రూప్ రాజకీయాలు చూసాం. ఇప్పుడు ప్రత్యక్షంగా బీజేపీలో కూడా కొంత గ్రూప్ రాజకీయాలు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి గ్రూప్ రాజకీయాల వల్ల కొంత పార్టీకి దెబ్బ పడే అవకాశం ఉందని చెప్పేసి కొంత స్పష్టంగా అయితే మనకు తెలుస్తా ఉంది. సో మరి ఇది ఎంత దూరం పోతుంది, ఏడు వరకు పులి స్టాప్ పెడతారనేది మనం వేచి చూద్దాం. సో ఈ గ్రూప్ రాజకీయాలకు ఇప్పటికైనా తెరపడుతుందా, మళ్ళీ బండి సంజయ్ ఈటల రాజేందర్ గారు ఈ అమిత్ షా సమక్షంలో కలిసి కలిసి పనిచేస్తారనేది మనం వేచి చూడాలి. Thank you.